సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Hi, welcome to ismart shreshmasri vlogs and tips. ఈరోజు మనం తెలుసుకునేది ఏంటి అంటే, ప్రెగ్నెన్సీ కన్ఫామ్ అయ్యే తర్వాత N T scan అనేది చేస్తారు కదా, అది ఎప్పుడు చేస్తారు, ఎలా చేస్తారు, ఎందుకు చేస్తారు అనేది ఒక్కసారి తెలుసుకుందాం. N T scan అనేది ప్రెగ్నెన్సీ కన్ఫామ్ అయిన తర్వాత పదకొండు నుంచి పద్నాలుగు వారాల మధ్య చేస్తారు. ఈ N T scan అంటే న్యూకల్ ట్రాన్స్లూసెన్సీ అని అర్థం. ఇది ఎందుకు చేస్తారు అంటే ఫిటస్లో ఏదైనా అబ్నార్మాలిటీస్ ఉన్నాయా లేదా అని చెక్ చేయడానికి ఈ స్కాన్ని డాక్టర్స్ ప్రిఫర్ చేస్తారు. మెయిన్గా ఈ స్కాన్ని చేయడానికి వాళ్ళు ఎక్కడ నుంచి లెంత్ అనేది కొలుస్తారు అనేది ఇప్పుడు ఒకసారి తెలుసుకుందాం. ఫిటస్ యొక్క back side, neck back side ఏదైతే ఉంటుందో అక్కడ వాటర్ లాంటి ఫ్లూయిడ్ అనేది ఒకటి ఏర్పడుతుంది. ఇక్కడ చూసారా ఎల్లో కలర్ మార్క్, అక్కడ నుంచి ఆ థిక్నెస్ లెంత్ అనేది ఎంత ఉంది అనేది చూసి వాళ్ళు అబ్నార్మాలిటీస్ ఏమైనా ఉన్నాయా లేదా అనేది చెక్ చేస్తారు. త్రీ ఎంఎం కంటే తక్కువ ఉంటే ఏం కాదు, త్రీ ఎంఎం కంటే ఎక్కువ ఉంటే కనుక కంపల్సరీ ఫిటస్ అనేది అబ్నార్మాలిటీస్గా ఉందని అర్థం. ఇక్కడ చూడండి, త్రీ ఎంఎం కంటే తక్కువ ఉంటే కనుక మనకి నస్సల్ బోన్ అనేది కనిపిస్తుంది, అలాగే స్పైన్ కూడా కనిపిస్తుంది. ఒకవేళ త్రీ ఎంఎం కంటే ఏమైనా ఉన్నట్లయితే అది అబ్నార్మాలిటీస్గా గుర్తించవచ్చు. ఇందులో మెయిన్గా డౌన్ సిండ్రోమ్, క్రోమోజోమ్ అబ్నార్మాలిటీస్, అలాగే trisomy twenty one eighteen, Edward syndrome అనే వాటిని కూడా గుర్తించవచ్చు. ఈ డౌన్ సిండ్రోమ్ అనేది ఎక్కువగా ఏంటి అంటే బుద్ధి మాంద్యం గల పిల్లలు పుడతారు డౌన్ సిండ్రోమ్ కనుక ఉంటే. అలాగే క్రోమోజోమ్ అబ్నార్మాలిటీస్ అంటే ఎవరికి ఎక్కువగా వస్తుంది అంటే థర్టీ ఫైవ్ ఇయర్స్ పైబడిన వాళ్ళకి, అలాగే మేనరికం పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళకి ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి ఇది నా N T scan report. ఒక్కసారి ఈ స్కాన్ ఎలా ఉంది ఏంటి అనేది ఒక్కసారి చూద్దాం, ఓకేనా ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి uterus shows a gestational sac in fundus with single live fetus. అంటే ఏంటి అంటే యూట్రస్లో సింగిల్ లైవ్ ఫిటస్ మాత్రమే ఉంది అనేది అర్థం. C R L measure five point two centimetres. C R L అంటే ఏంటి అంటే ఇది బేబీ యొక్క హెడ్ నుంచి బటక్ వరకు మాత్రమే తీసుకునే లెంత్ అన్నమాట. ఆ లెంత్ వచ్చేసి ఫైవ్ పాయింట్ టూ సెంటీమీటర్స్ ఉంది. ఇక్కడ గ్యాస్టేషనల్ ఏజ్ వచ్చేసి ట్వెల్వ్ వీక్స్ జీరో డే ఉంది. నెక్స్ట్ బీపీడీ మెజర్ వచ్చేసి వన్ పాయింట్ సిక్స్ సెంటీమీటర్స్ ఉంది. గెస్టేషనల్ ఏజ్ ఇక్కడ వచ్చేసి E D D date fourth July two thousand twenty one ఉంది. The cardiac activity is good, one seventy beat per minute వచ్చింది. ప్లెజెంటా వచ్చేసి యాంటీరియర్ గ్రేడ్ జీరో మెచ్యూరిటీలో ఉంది. లైకర్ వచ్చేసి అడిక్వేట్లో ఉంది. ఎన్టీ వచ్చేసి one point two mm normal, అంటే వన్ పాయింట్ టూ ఉంది కాబట్టి నాకు ఎలాంటి అబ్నార్మాలిటీస్ లేవు అని అర్థం. డీవీ ఫ్లో అనేది కూడా నార్మల్గా ఉంది. నస్సల్ బోన్ సీన్ అయింది. బోత్ అడెనెక్సియా నార్మల్, అంటే మూత్రపిండాలు నార్మల్గా ఉన్నాయని అర్థం. సర్విక్స్ వచ్చేసి త్రీ పాయింట్ టూ సెంటీమీటర్స్ ఉంది. ఇంటర్నల్ ఇక్కడ వచ్చేసి క్లోజ్ అయింది.
ఇంపార్టెంట్ ఏంటి అంటే single live intrauterine pregnancy of twelve weeks zero days, maternally abdomen normal ఉంది. Kindly correlate with serum markers. ఈ ఎన్టీ స్కాన్తో పాటు నెక్స్ట్ వచ్చేసి నాకు డబుల్ మార్కర్ టెస్ట్ చేశారు, అది కూడా నేను మీకు ఒకసారి చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి డీవీ ఫ్లో అంటే ఏంటి అంటే హార్ట్కి బ్లడ్ సర్క్యులేషన్ అనేది కరెక్ట్గా ఉందా లేదా అనేది అర్థం. ఇక్కడ అడిక్వేట్ లైకర్ అడిక్వేట్ అంటే ఏంటి అంటే ఈ వీక్కి సరిపోయేంత అమ్నియోటిక్ ఫ్లూయిడ్ అనేది సరిపోయేంత ఉంది అనేది ఇక్కడ అర్థం. ఓకేనండి. ఇంకేమైనా డౌట్స్ అనేది ఉంటే కనుక నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. స్కానింగ్ ఇమేజెస్ చూడండి, ఇది వచ్చేసి హార్ట్ బీట్ అన్నట్టు. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి సిఆర్ఎల్ లెంత్ అనేది ఇదిగో ఇక్కడ చూడండి, ఇక్కడ స్టార్స్ ఉన్నాయి. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు సిఆర్ఎల్ లెంత్ మెజర్మెంట్ అనేది ఈ హెడ్ నుంచి ఈ బటక్స్ వరకు మాత్రమే తీసుకోవడం జరిగింది. నెక్స్ట్ ఇక్కడ ఇక్కడ ఈ నెక్స్ట్ ఇమేజ్ వచ్చేసి ఏంటి అంటే గ్యాస్టేషనల్ ఏజ్ ఎంత ఉంది అనే దానికోసం ఈ ఇమేజ్ను స్కాన్ చేశారు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఎన్టీ వాల్యూ తీశారు. ఇక్కడ చూడండి, న్యూకల్ ఇక్కడ వచ్చేసి న్యూకల్ ట్రాన్స్లెన్సీ అనేది వన్ పాయింట్ టూ ఎంఎం అనేది ఉంది కదా. ఇక్కడ వచ్చేసి ఈ ఇమేజ్ అనేది ఎన్టీ వాల్యూ అనేది చూపించడానికండి. ఓకే, ఇంకేమైనా డౌట్స్ అనేది ఉంటే కనుక నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my video.